పోయిన వారము మాట్లాడిన ఆ వీడియో గురించి, అంటే మీ దగ్గర ఉండుంటుంది బహుశా. సో ఈ వీడియోలో డాక్టర్ పీటర్ గాడ్సే, అంటే చూడండి, పోయిన వీడియోలో డాక్టర్ పీటర్ గ్లిడెన్ గురించి మాట్లాడాను. ఈయన డాక్టర్ పీటర్ గాడ్సే, ఈయన ఒక పుస్తకం రాశాడు. ఈ పుస్తకం పేరు deadly medicines and organised crime, how pharma has corrupted health care. So ఈ పుస్తకం ఈయన రాసిన తరువాత చాలా పెద్ద కాంట్రవర్సీ, ఈయన మీద బోల్డని కేసులు పెట్టారు, ఎన్నో ట్రయల్స్ ఉన్నాయి. నువ్వు ఇలాగా అమెరికా యొక్క మెడికల్ హెల్త్ని అపహాస్యము చేశావు, వైద్య రంగాన్ని, హాస్పిటల్స్ని, డాక్టర్స్ని నువ్వు తప్పుదోవ పట్టిస్తున్నావు అని చెప్పి ఈయన మీద ఎన్నో అభియోగాలు, ఎన్నో ఆర్టికల్స్ కూడా రాశారు. సో ఇవాళ ఈయన ఏం మాట్లాడితే ఇంత ఒక కాంట్రవర్షియల్ పర్సన్, ఎంతోమంది అడిగారు మీరు ఎందుకండి ఇలాంటి కాంట్రవర్షియల్ విషయాలు మాట్లాడతారు అన్నప్పుడు, నేను ఎలాంటి కాంట్రవర్సీ మాట్లాడడం లేదండి. ఈ ప్రపంచములో ఏ వ్యక్తి అయితే నిజాలు మాట్లాడుతున్నాడో అతన్ని కాంట్రవర్షియల్ పర్సన్ అంటారు. మీరు సత్యాన్ని మాట్లాడాలని అనుకున్న తరువాత ఇలాంటివి కామన్, ఇలాంటి దాడులు ఉంటూనే ఉంటాయి. నా మీద ఎన్నో రకాలుగా వీళ్ళు దుష్ప్రచారము చేస్తున్నారు, అయినా కూడా నేనైతే తగ్గడం లేదు. ఎందుకు? పబ్లిక్ నిజాలు చెప్పాలన్న ఒకే ఉద్దేశంతోనే deadly medicines and organised crime అని చెప్పి రాశాను. చూడండి ఫ్రెండ్స్, నా డేటాలో ఏమిటంటే మీకు అమెరికాలో అత్యధిక శాతము మరణాలు ఎందుకు సంభవిస్తాయంటే దీనికి ప్రాథమికంగా మూడు కారణాలు. ఒకటి, హార్ట్ వీక్ అయిపోవడం, అంటే హార్ట్కి సంబంధించిన రోగాలు. రెండవది, బాగా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉండే క్యాన్సర్స్. మూడవది, డయాబెటీస్ వల్ల వస్తున్న కాంప్లికేషన్స్. సో మీకు ప్రతి ఒక్క సంవత్సరము కూడా 200,000 ఆఫ్ పేషెంట్స్ మరణిస్తూ ఉంటారు. ఎక్కడ? అమెరికాలో, ఇలాంటి కాంప్లికేషన్స్ వల్ల. సో ఎందుకు వీళ్ళు మరణిస్తారు అని చెప్పి నేను నా పరిశోధనలు మొదలు పెడితే, నేను స్వయంగా ఒక డాక్టర్ని, సో నేను ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి మీకు ఎన్నో రకాలుగా నేను పరిశోధనలు చేస్తే, ఈ ఫార్మా కంపెనీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మందులు తయారు చేస్తారు చూసారా, ఈ మందులను డాక్టర్లు తమ పేషెంట్స్కి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏ ఒక డాక్టర్కి కూడా, ఈ ప్రపంచములో ఏ ఒక డాక్టర్కి కూడా ఈ మందులు ఎలా తయారవుతాయి, ఈ మందుల్లో ఎగ్జాక్ట్గా ఎలాంటి కాంపోజిషన్ ఉంది, ఎలాంటి కెమికల్స్ను కలుపుతున్నారు, ఏ డాక్టర్ ఎప్పుడు కూడా తెలుసుకోలేరు. ఫార్మా కంపెనీ మీకు అక్కడ ఒక ఫార్ములాను తయారు చేస్తుంది, ఒక మందును తయారు చేస్తుంది, వాళ్ళు లైసెన్స్ తెచ్చుకుంటారు, డాక్టర్ల దగ్గరికి వస్తారు, పెద్ద లెవెల్లో వీళ్ళు ఒక మార్కెటింగ్ చేస్తారు, ఫైనల్గా డాక్టర్ని తన పేరోల్లో పెట్టుకుంటారు, ఈ మందులు రాయండి డాక్టర్ గారు అంటారు, వీళ్ళు రాస్తారు, పేషెంట్స్ తీసుకుంటారు.
పేషెంట్స్కి కూడా ఈ మందుల్లో ఏమున్నాయి డాక్టర్నే నమ్ముతారు. చెప్పాను కదా పోయిన వీడియోలో, doctor MD is the emperor. So అతను ఏం చెప్తే దానిని నోరు మూసుకొని ఫాలో చెయ్యాలి అనే ఒక బ్రెయిన్ వాష్ ప్రస్తుతం ఈ ప్రపంచంలో ఉంది. డాక్టర్ is always right, ఆయన రాశాడు అంటే మనం వాడాలి, ఇందులో ఏముందన్న ఆలోచన మనకు ఉండకూడదని చెప్పి అలాంటి ఒక బ్రెయిన్ వాష్ అనేది మీకు కొన్ని దశాబ్దాలుగా మీకు అమెరికా, ఇండియా లాంటి దేశాల్లో ఉంది. అలాంటప్పుడు డాక్టర్ రాసే ప్రిస్క్రిప్షన్ దానిని ఒక పేషెంట్ వాడినప్పుడు ఏమవుతుందంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఈ మాత్రలంతా కూడా కెమికల్స్తో తయారు చేస్తారు కాబట్టి. అంటే ఈయన చెప్పడం అంటే యావరేజ్గా ఒక అడల్ట్ మీకు పుట్టినప్పటి నుంచి, ఈయన ఒక డెన్మార్క్కి చెందిన డాక్టర్, ఆయన ఏమంటున్నాడంటే మా డెన్మార్క్లో ఒక పిల్లాడు పుట్టాడంటే పుట్టినప్పటి నుంచి వాడికి కనీసం ఒక టాబ్లెట్ అయినా మేము ఇస్తాం, చనిపోయేంత వరకు కూడా ఇలా మందులతోనే మీకు ఆ వ్యక్తి బతుకుతూ ఉంటాడు. అంటే మెడిసిన్స్ లేని మానవ జీవితం అనేది నేను చూడలేదు. డెన్మార్క్ చాలా చిన్న దేశము, అక్కడ కరప్షన్ అనేది చాలా చాలా తక్కువ. అమెరికాలో అంటారా, మీకు హెల్త్ మినిస్టర్ నుంచి ఒక హాస్పిటల్ యాజమాన్యము, ఒక డాక్టర్, అధికారులు వీళ్ళందరినీ కూడా ఈ ఫార్మా కంపెనీస్ కరప్ట్ చేస్తారు, లంచాలు ఇస్తారు, వాళ్ళని కొనేస్తారు, పెద్ద పెద్ద డాక్టర్లను తమ పేరోల్లో పెట్టుకుంటారు. పెట్టుకొని ఈ మందులనే మీరు వాడాలని ఒక 10 కంపెనీస్, 10 ఫార్మా కంపెనీస్ వీళ్ళే మందులు తయారు చేస్తారు, వీళ్ళే వెళ్ళి ఈ హాస్పిటల్స్కి ఈ డాక్టర్లకి ఇస్తూ ఉంటారు. ఈ మందులనే డాక్టర్లు మీకు హాస్పిటల్స్ కూడా సప్లై చేస్తూ ఉంటారు. అలాంటిది అమెరికా టోటల్గా ఒక కరప్ట్ కంట్రీ. కానీ మా డెన్మార్క్ అలా లేదు కదా. కానీ మా డెన్మార్క్లో కూడా 1000 మంది డాక్టర్స్ ఆల్రెడీ ఈ ఫార్మా కంపెనీల పేరోల్లో ఉన్నారు. నా పరిశోధనలో ఇదే తేలింది. 20,000 మంది డాక్టర్లు మాత్రమే డెన్మార్క్లో ఉంటారు. అందులో ఇవాళ ఎవరు పేరోల్లో ఉంటారనేది మేము ఇలాగా క్షణాల్లో చెప్పేయగలము. అంటే ఏంటి, డెన్మార్క్ లాంటి చిన్న దేశంలో కూడా ఇవాళ కరప్షన్ అనేది ఉంది. ఎవరు ఈ కరప్షన్ చేస్తారు అంటే ఈ దిగ్గజ ఫార్మా కంపెనీలు. వాళ్ళు ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కొనేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎక్కడా ఏ లెక్క ఉండదు. చిన్న దేశాలంటే ఆ దేశ ప్రభుత్వాన్నే వీళ్ళు కొనగలరు. కొని మొత్తము ప్రజలకు ఈ మందులనే మీరు ఇవ్వాలంటే చచ్చినట్టు ప్రతి వాళ్ళు ఈ మందులనే వాడతారు. కాబట్టే ఇవాళ అమెరికాలో ఇన్ని రకాల ఆరోగ్య సమస్యలు. ఈయన ఒకే మాట అంటాడండి, నేను డాక్టర్గా ఉన్నప్పుడు నేను గమనించింది ఏంటంటే ఎంత తక్కువ మందులు ఒక పేషెంట్ వేసుకుంటాడో అతను చాలా చాలా ఉత్సాహంగా ఉంటాడు. He will become younger.
ఎప్పుడైతే మీరు ఎక్కువ మందులు వాడుతున్నారో, అంటే ప్రిస్క్రైబ్డ్ డ్రగ్స్, డాక్టర్లు ఇవాళ వెళ్ళారు అనుకోండి, మీకు ఒక 10 మాత్రలు రాస్తారండి. పొద్దున్న 10 మాత్రలు, రాత్రి 10 మాత్రలు అంటూ రాస్తే వీటినంతా కూడా పేషెంట్స్ మీకు ఇష్టానుసారం వాడుతున్నారు అనుకోండి, తరువాత మీరు ఫుడ్ తింటారు కదా, ఈ ఫుడ్లో ఉండే chemicals at the same time మందుల్లో ఉండే కెమికల్స్ ఇవన్నీ దేహంలోకి వెళ్ళినప్పుడు చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్. ఈ సైడ్ ఎఫెక్ట్స్ వల్లే కొత్త కొత్త రోగాలు, ఈ రోగాల వల్లే మీకు మరణాలు. 100% మీరు తీసుకున్నారనుకోండి, 50% మీకు హార్ట్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్, డయాబెటీస్. అంటే ఇంకొక 50% జస్ట్ ఈ ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్స్ ఇవ్వడం వల్లే, ప్రిస్క్రైబ్డ్ డ్రగ్స్ వల్లే మీకు ప్రజలు మరణిస్తున్నారు అనే ఆ నిజాన్ని నేను తెలుసుకున్నాను. సో ఇదేదో చిన్న చితకా దేశము కాదండి, అగ్రరాజ్యము అమెరికా. ఈయన ఒక డెన్మార్క్ యొక్క డాక్టర్, కానీ అమెరికాలో జరుగుతున్న దారుణాలని చూసి ఇంత కరప్షన్ ఉంటుందా, ఫార్మా కంపెనీలు ఇంతలాగా కరప్ట్గా ఉంటారా, ఇన్నిన్ని హాస్పిటల్స్ని ఇంతంత మంది డాక్టర్లకు వీళ్ళు ఇష్టానుసారము డబ్బులు ఇచ్చి ఈ మందులను రాయండి అని చెప్తే అక్కడ ప్రజల ఆరోగ్యం ఏం కావాలి, ఈ ఆలోచన లేదు. నేను డాక్టర్గా ఉన్నప్పుడు మొత్తము చెకప్ చేసి నీకు ఏమీ లేదయ్యా, దానికి అదే తగ్గిపోతుంది, నేను మందులు రాయడం లేదని చెప్తాను. చాలామంది అంటూ ఉంటారు మందులే ఇవ్వడం లేదని. ఇవాళ ఇండియాలో అదే కదండి పరిస్థితి. ఏం డాక్టర్ అండి అతను, అసలు ఒక మాత్ర కూడా రాయడు, దీనికి 500 తీసుకున్నాడు అని అనేవాళ్ళు ఉన్నారు. డాక్టర్లు మీకు మందులు ఇవ్వకపోతే మీ ఆరోగ్యం మెరుగుపడుతుందండి, ఎంత ఎక్కువ మందులు ఇస్తే మీ ఆరోగ్యం అంతలా క్షీణిస్తుందని చెప్పి మీకు ఈ డాక్టర్, ఈ డెన్మార్క్ డాక్టర్ మాట్లాడ్డారు. కాబట్టే పని కట్టుకొని నేనేదో చెప్పాను అనుకోండి, చాలామంది ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అందుకే ఒక డాక్టర్, అది ప్రముఖ డాక్టర్, ఇంత పెద్ద పుస్తకము రీసెర్చ్ చేసి రాసిన పుస్తకము ఎవరో ఒక విలేకరి అడిగినప్పుడు ఆయన వివరాలన్నీ చెప్తున్నప్పుడు నాకు షాకింగ్గా అనిపించింది. అమెరికాలో ఇంత కరప్షనా, ఇంత లంచగొడ్డితనము ఉందా, ఇంతంత పెద్ద డాక్టర్లు ఇలా డబ్బుకు లోనైపోతారా, అయ్యో ఏంటని అనిపించి ఆ వీడియోస్ మీకు షేర్ చేశాను. కానీ ఒక్కటి తెలుసుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా డాక్టర్లు, చాలామంది డాక్టర్లకు నేను పంపించాను, మీరు దయచేసి అవసరము ఉంటేనే మందులు రాయండి, ప్రిస్క్రైబ్డ్ డ్రగ్స్ అనేవి అవసరం ఉంటేనే రాయండి, లేకపోతే నువ్వు శుభ్రంగా ఉన్నావమ్మా, హాయిగా ఉన్నావు, నీకు ఇన్నిన్ని మందులు అక్కర్లేదు, నీకు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అని చెప్పి, అలాగే న్యాచురల్ మెథడ్లో హోమ్ రెమెడీస్ చెప్పండి. హోమ్ రెమెడీస్ చెప్పి నీ ఆరోగ్యాన్ని నువ్వు మెరుగుపరుచుకొని చెప్పండి తప్ప ఇన్నిన్ని మాత్రలు రాసి అవి దేహంలోకి వెళ్ళి సైడ్ ఎఫెక్ట్స్ క్రియేట్ చేసి కొత్త కొత్త రోగాలను సృష్టించినప్పుడు ఎవరు వీళ్ళని కాపాడతారు? డాక్టర్లు, హాస్పిటల్సే ఇలాంటి ఒక తెలియని వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యి ఆ ఇష్టానుసారం మందులు రాస్తే ఈ ఆరోగ్యము భారతదేశంలో ఒక హెల్త్ కేర్ ఏమైపోవాలి? అమెరికాలో అయితే ఆల్రెడీ కొలాప్స్ అయిపోయిందని ఆయన అంటున్నాడు. ఇండియాలో ఇప్పుడిప్పుడే ఇలాంటి ఒక ట్రెండ్ని మనం చూస్తున్నాము. కాబట్టి డాక్టర్లు ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి మందులను తగ్గించి రాయండి. ఇలా రాయడం వల్ల మన భారతీయులు, మన దేశానికి చెందిన ప్రజల ఆరోగ్యాన్ని మీరు కాపాడతారని చెప్పి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మీకు ఆ డాక్టర్ యొక్క వీడియోస్ చాలా చాలా మంది అడిగారు, పంపించాము. ఒకసారి క్షుణ్ణంగా చూడండి. చూసి నేను చెప్పిన మాటలు ఆయన చెప్పిన మాటలతో మీకు ఏమైనా తేడా కనిపించిందా, లేదా సిమిలారిటీస్ ఉన్నాయా, కరెక్ట్గా ఒకే విషయాన్నే మనము షేర్ చేసుకున్నామా, దయచేసి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.